జరుగుతుందో ఎవరికి అర్థం కావట్లేదు. ఇప్పుడు స్మార్ట్ మీటర్లు త్వరలోనే బిగించబోతున్నారు, లేదంటే ప్రీపెయిడ్ మీటర్లు రాబోతున్నాయి, ఇలా రకరకాల ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో అదానీ మీటర్లు అంటే ఇక్కడ ఇందులో అదానీ మీటర్లు లేదంటే అంబానీ మీటర్ ఏముంటుంది అంటే అదానీ ద్వారా తీసుకున్న మీటర్లు ఇక్కడ కీలకమైన అంశం. అంటే అదానీని ఇక్కడ ఏదో దోషిగా చూపించే ప్రయత్నం ఏంటో మరి తెలియదు, కానీ అదానీ స్మార్ట్ మీటర్ల పనితీరుపై క్షేత్రస్థాయిలో పరిశీలించి ఇరవై నాలుగు గంటల్లో నివేదిక ఇవ్వాలని చెప్పి విద్యుత్ పంపిణీ సంస్థలు డిస్కమ్లకి విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ కీలక ఆదేశాలు జారీ చేశారట. అంటే అదానీ మీటర్లు ఏవైతే ఉన్నాయో ఆ పనితీరు అంటే ఇక్కడ షార్ట్ కట్లో సింపుల్గా చెప్పాలంటే ఇదంతా చదివి వినిపించి కంటే అదానీ మీటర్లు ఏవైతే ఉంటాయో అవి పెట్టుకుంటే కరెంటు బిల్లు ఎక్కువ వస్తుంది అనేది, మిగిలిన మీటర్లు తక్కువ వస్తుంది అని. అది ముందే మీటర్స్ అనేవి ఏదో ఎవరు పడితే వాళ్ళు తయారు చేసి మార్కెట్లో వదిలేసేసి వేసేద్దామంటే కుదరదు కదా. దానికి ఇన్ని రోజులన్నీ చెక్ చేస్తారు, వాటిని చెక్ చేసిన తర్వాత.